ఈ రోజు దర్శి డివిజన్ హౌసింగ్ శాఖ dee నిరీక్షణరావు దొనకొండలో హౌసింగ్ లబ్ధిదారుల సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 100 రోజుల్లో మంజూరైన గృహాలను పూర్తి చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఈ కార్యక్రమంలో housing AE Hanumantharao, NREGS APO Devaiah, వెలుగు శిశిలు, డిఆర్డీఏ విఓ, వర్క్ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దొనకొండ మండలంలో హౌసింగ్ బెనిఫిషరీస్తో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దొనకొండ మండలంలో 14 సచివాలయాల్లో 1060 మందికి హౌసెస్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ 1060లో ఈ రోజు వరకు 566 ఇళ్ళు కంప్లీట్ చేశాము. ఇంకా 494 ఇళ్ళు పూర్తి చేయవలసి ఉంది. ఈ 494 గృహాలు కూడా వివిధ దశల్లో ఉన్నవి. వీటిని పూర్తి చేయడంలో భాగంగా ఈరోజు లబ్ధిదారుల సమావేశం ఏర్పాటు చేశాము. లబ్ధిదారుల సమావేశంలో ఎన్ఆర్ఈఎస్ డిపార్ట్మెంట్స్, డిఆర్డిఏ అధికారులు, అట్లాగే హౌసింగ్ బెనిఫిషరీస్, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, ఏఈలు, వర్క్ ఇన్స్పెక్టర్లు అందరితో ఈరోజు లబ్ధిదారుల సమావేశం ఏర్పాటు చేశాము. ఇందులో లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో అందరినీ వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరితో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన ఎస్హెచ్జి లోన్స్ కానీ, 90 మ్యాన్ డేస్కి సంబంధించిన పేమెంట్స్ కానీ, అట్లాగే సిమెంట్ కానీ, స్టీల్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసి ఈ మిగిలిన గృహాలన్నీ పూర్తి చేయటకు మా డిపార్ట్మెంట్ వైపు నుంచి తగిన చర్యలు తీసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు